నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే. జై గురుదత్త పద్మిని.
శ్రీ గురుదత్త అక్క. అక్క, చైత్ర బహుళ పక్ష అష్టమి వస్తోంది. అష్టమి అష్టమికి కూడా అందున బహుళ పక్ష అష్టమిని చాలా విశేషంగా ఆ చేసుకుంటూ ఉంటాము. అటు కాలభైరవ ఆరాధనలు చేసుకోవటం అనేది చాలా అందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును.
అయితే ఆ రోజునే ఆ నర్మదా పుష్కరాలు కూడా మొదలు కాబోతున్నాయి <laughs> మే ఒకటవ తారీఖు నుంచి.
ఆ రోజు నుంచే. <chuckles>
అలాగే గురువు కూడా వృషభ రాశిలోకి వెళ్ళబోతున్నారు.
అవును.
ఇక సంవత్సరం పాటు అక్కడే ఉండటం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఇంత అంటే డెఫినెట్ గా ఇది ఒక అద్భుతమైనటువంటి రోజుగా ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. మరి ఈ రోజున ఎలా వినియోగించుకోవచ్చు?
అష్టమి అనేది దత్తభక్తులందరికీ ప్రత్యేకమైన తిథి, ఎప్పుడూ చెప్తూ ఉంటాను. ఎందుకంటే అనగా స్వామి, అనగా లక్ష్మి, అనగా అష్టమి అనేది ఖచ్చితంగా ఆ రోజు అనఘాష్టమి వ్రతం చేసుకుంటే చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తారని చెప్తారు స్వామి.
రైట్.
అయితే అనఘాష్టమి వ్రతం చేయలేని వాళ్ళు అనగా స్వామిని, అనగా లక్ష్మిని ఎలా పూజించాలో చెప్తాను వాళ్ళని. ఆహ్, అలాగే ఆ రోజు కాలాష్టమి అని కూడా అంటారు. కాలభైరవుడికి చాలా విశేషమైన రోజు. ఎవరైతే ఆహ్, మాకు ఈ కాలం అంటే ఈ కాలానికి అధిపతి ఎవరు? కాలభైరవుడు కదా!
కాలభైరవుడు. కాలం కలిసి రావట్లేదు.
అంటే కాలం కలిసి రావట్లేదు అనుకునే వాళ్ళకి కాలభైరవుడు కలిసొచ్చేలా చేయటానికి ఆ రోజు కాలభైరవుడిని ఆరాధన చేయాలి.
యా.
ఎలా చేయాలో అది కూడా చెప్తాను. ఈ రెండు చాలా ముఖ్యం. దీంతో పాటు బుధాష్టమి కూడా ఆ రోజు వస్తుంది. బుధవారం వస్తుంది.
బుధాష్టమియా?
ఆ!
ఆహా.
బుధవారం రోజు వస్తుంది బుధాష్టమి. ఎవరికైతే బుధ గ్రహ దోషాలు ఉంటాయో వాళ్ళందరూ కూడా ఈ అష్టమిని చక్కగా పూజిస్తే బుధుడు ఎక్కడైతే వక్రీకరించి ఉన్నారో ఆ బుధుడు కూడా కొంచెం ఆ బుధుడు ప్రాబ్లమ్స్ నుంచి ఉపశమనం కల్పిస్తారు.
రైట్. అసలు బుధుడు చాలా రోల్ ని ప్లే చేస్తూ ఉంటారు. బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి కదా.
అవును.
ఆ బుద్ధి కారకుడు బుధుడు కాబట్టి మనం ఖచ్చితంగా ఆరాధన చేయాలి.
అవును, చాలా ఖచ్చితంగా చేయాలి.
రైట్.
అయితే మీరు అందరి దగ్గర దత్తాత్రేయ స్వామి ఫోటో ఉండే ఉంటుంది.
అవును.
లేకపోతే అమ్మవారు ఆ దత్తాత్రేయ స్వామి, అనఘామాత ఫోటోలు కూడా ఇప్పుడు దొరుకుతున్నాయి. అవి తీసుకొచ్చి పెట్టుకొని ఇద్దరు కూడా చెరొక పక్క, అంటే ఇద్దరు అంటే మామూలుగా మనం అనఘాష్టమి పూజ చేసినప్పుడు రెండు కలసాలు అనేవి పెట్టడం జరుగుతుంది పద్మిని. అలా కలసాలు అవి పెట్టడం కష్టం కాబట్టి చక్కగా కలసాలు పెట్టి పూజించుకుంటే చాలా మంచిది. ఆ రోజు అష్టమి, ప్రతి అష్టమికి కూడా ఏమీ చేయలేని వాళ్ళు, వ్రతం చేయలేని వాళ్ళు చేసే పద్ధతి చెప్తున్నాను. చక్కగా ఫస్ట్ గా ఒక పళ్ళెం తీసుకోండి, అందులో ఒక రెక్టాంగిల్ గీయండి. ఆ రెక్టాంగిల్ లో నుంచి ఒక స్టార్ గీయండి.
ఏంటి, బియ్యం వేసేసుకుని దాని మీద ముగ్గుతోనా?
ముగ్గుతో, ముగ్గుతోటి ముగ్గుతోటి రెక్టాంగిల్ గీయండి.
ముగ్గు అంటే వరి పిండి.
వరిపిండితో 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 రెక్టాంగిల్ గీయండి. కావాలంటే దాని మీద వేస్తాను, చూపించొచ్చు.
వేసి చూపిస్తారా?
ఆ, వేసి చూపిస్తాను ఖచ్చితంగా.
బోర్డు మీద వేసి చూపించండి.
అది చూ వాళ్ళు తర్వాత ఎడం పక్క అనగా స్వామిని, కుడి పక్క అనగా లక్ష్మిని పెట్టుకొని ఈ రెండు కలసాలు పెట్టుకోండి, రెండు కొబ్బరికాయలు పెట్టుకోండి, రెండు బ్లౌజ్ పీసులు పెట్టుకోండి. పెట్టుకొని అక్కడే <coughs> వా రెండు కలసాల దగ్గర అనఘాస్వామి అష్టోత్తరము, అనఘాలక్ష్మి అష్టోత్తరం అనఘాష్టమి రోజు చేసుకోండి.
ఈ అష్టమి రోజు
అష్టమి రోజు చేసుకోండి. దాన్ని అనఘాష్టమి వ్రతము లాగా మీరు ఊహించుకొని ఈ ఏదైతే అష్టోత్తరం ఉంటుందో అనఘాస్వామిది, అనఘాలక్ష్మిది రెండు కూడా చేసుకోండి. మీరు అక్కడ అక్కడ కుంకుమ పూజ చేసుకుని కుంకుమ వేస్తూ చేయండి, పసుపు కుంకుమ వేస్తూ చేయండి. తర్వాత ఆ కొబ్బరికాయలు ఏవైతే ఉంటాయో అవి తీసి నైవేద్యం వండుకొని మీ కుటుంబం అందరు కూడా తినండి నెక్స్ట్ టూ డేస్ లో. అంటే అనఘాష్టమి వ్రతం చేయలేని వాళ్ళ గురించి ఆ రోజు అష్టమి ఆరాధన ఎలా చేయాలని చెప్తున్నాను.
రైట్. ఇది పొద్దున్న అక్క సాయంత్రమా?
పొద్దున్న పొద్దున్నే చేయాల్సింది. దీంతో పాటు చక్కగా ఆ పసుపు ఒత్తులు తయారు చేసుకోండి. ఐదు ఒత్తులు పసుపు ఒత్తులు ఐదు ఒత్తులు తయారు చేసుకోండి.
ఒత్తుకి పసుపు రాసేసుకొని చేసుకోవచ్చా?
ఆ పసుపు రాసేసుకోవచ్చు. పసుపు ఒత్తులు తయారు చేసుకొని చక్కగా నెయ్యి దీపం పెట్టి ఐదు ఒత్తులు వేసి వెలిగించండి. నెయ్యి దీపం
అంటే సపరేట్ సపరేట్ గా ఒత్తులు వెలిగించమంటారా, కలిపేసి వెలిగించేసి?
కలిపేసి ఒక మట్టి ప్రమిద తీసుకొని ఐదు ఒత్తులు కూడా కలిపేసి, లేదా అంటే ఆ ఐదు డిఫరెంట్ చుట్టూ ఐదు వెలిగించుకున్నా పర్వాలేదు, పంచహారతి లాగా కూడా వెలిగించుకోండి అమ్మవారి దగ్గర.
అవును, పంచహారతుల్లాగా కూడా కనబడుతుంది. అవును, బాగుంటుంది.
అలాగా వెలిగించుకొని ఆ ఈ అష్టోత్తరాలతో పాటు మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. చాలా విశేషమైన ఫలితం అమ్మవారు ఇస్తారు.
రైట్
అనగా లక్ష్మి తప్పకుండా ఇస్తారు.
రైట్.
ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టం అష్టమి తిథి. అలాగే కాలభైరవుడి గుళ్ళో ఆ రోజు ఏం చేస్తారంటే, దీనికి ఒక చిన్న పద్ధతి చెప్తాను నేను. నవధాన్యాలు తీసుకోండి. నవధాన్యాలు ఒక చిన్న మట్టి ప్రమిద లాంటి దాంట్లో నవధాన్యాలు తీసుకోండి. ఆ రోజు దేవుడి దగ్గర పెట్టుకోండి. దానికి మొత్తం పూజ చేయండి. అంటే ఈ రోజుతో నాకుండే కష్టాలన్నీ కూడా పోవాలి అని అనుకోండి.
పోవాలి
ఆ నవధాన్యాలు దాని మీద ఒక నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ దీపం వెలిగించుకోండి. దీపం వెలిగించుకొని తర్వాత ఆ రోజు వీలైతే ఎండుమిరపకాయలు, మిరియాలు, బియ్యము ఆ కాలభైరవుడి గుడికి వెళ్ళి దానం చేయండి. ఆ కాలభైరవ అష్టకం కూడా చదువుకోండి. అది ఇది ఒక మంచి రెమెడీ అవుతుంది. తర్వాత ఈ నవధాన్యాలు ఏం చేస్తారంటే అమావాస్య రోజు, తర్వాత అమావాస్య ఎప్పుడైతే వస్తుందో అమావాస్య రోజు ఈ నవధాన్యాలు తీసుకెళ్లి పారే నీటిలో వేసేసేయండి.
రైట్
లేదా రావి అనుకోండి, అష్టమి రోజు అనుకుంటున్నారు కదా, తీసుకెళ్లి వేసే రోజు కూడా అలాగే అనుకోండి. ఎందుకంటే దేవతా వృక్షం రావి చెట్టు, అక్కడ వదిలేసి ఈ రోజుతో నా కష్టాలు తొలగిపోతున్నాయి అని అనుకోండి. ఎవరు చూడకుండా వేసి వచ్చేసేయండి.
రైట్. అద్భుతం అక్క.
అది తప్పకుండా చూపిస్తాను.
ఒకసారి ఆ ముగ్గు చూపిస్తారా? ఆ ముగ్గు ఎట్లా వేయాలక్క?
చాలా ఈజీరా పద్మిని. ఫస్ట్ రెక్టాంగిల్ వేసుకోవాలి.
ఎక్కడ?
రెక్టాంగిల్ గీసుకోవాలి ఫస్ట్. ఇలా ఇలా రెక్టాంగిల్ గీసుకున్న తర్వాత ఇలా స్టార్ వేసుకోవాలి.
వచ్చిందా కరెక్ట్గా?
వస్తుంది.
ఇలా స్టార్ ఆకారంలో వేసుకోవాలి. ఇక్కడ రంగస్వామి, ఇక్కడ ఒక కలసం వేసుకోవాలి.
ఒక కలసం,
రెండు స్వామి అమ్మవారు ఇద్దరు వేసుకోవాలి. ఇక్కడ ఒక కలసం, ఇక్కడ ఒక కలసం పెట్టుకోవాలి. ఇక్కడ పూజ చేసుకోవాలి. ఈ సెంటర్లో అయినా చేసుకోండి, లేదా సపరేట్గా స్వామివారి అష్టోత్తరం స్వామివారి దగ్గర, అమ్మవారిది అమ్మవారి దగ్గర చేసుకోండి అష్టోత్తరం. అలా చేసుకున్న తర్వాత దీపం ఏదైతే పెడతారో ఇక్కడ సెంటర్లో పెట్టండి. ఇద్దరికి కామన్గా ఐదు ఒత్తుల పసుపు ఒత్తులతో దీపం ఇక్కడ పెట్టండి.
ఓకే, రైట్.
అది ప్లేస్మెంట్.
అష్టోత్తరం ఎలాక?
అష్టోత్తరం నేను పంపిస్తాను పద్మిని, దాన్ని డిస్ప్లే చేసి ఆ అష్టోత్తరాన్ని ఫాలో అయితే బాగుంటుంది.
షూర్, రైట్, అద్భుతం. ఇలా వేసుకోవచ్చు, రైట్,
ఇలా వేసుకోవాలి. అంటే ఎలా వేసుకోవాలంటే ఇంకా నీట్గా వేయొచ్చు మనం.
వేయాలి. ఇది బోర్డు కాబట్టి
అంటే నేను ఏదో టూకీగా చూపించాను, జస్ట్ ఎక్స్ప్లెనేషన్. రెక్టాంగిల్ వేసుకుని అందులో నుంచి స్టార్ అని.
రైట్.
పూర్వము కుబేర ముగ్గు అని వేసేవారు లక్ష్మీ అనుగ్రహం కోసం. చాలా చక్కగా ఇలాగ వేసి ఇలాగా ఇలాగా ఇది కుబేర ముగ్గు. అంటే దీనివల్ల లక్ష్మీదేవి వచ్చి ఇంటికి వచ్చి చూసి వెళ్తుంది, ఈ ముగ్గు ఉంటేనే తన ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం చెప్తుంది అనమాట.
<laughs>
అందుకే దీన్ని ఖచ్చితంగా ప్రతి ఇంటి ముందు ఉండేదన్నమాట. ఇలాంటి గీతల ముగ్గులు ఉండేవి, చుక్కల ముగ్గులు కూడా ఉండేవి.
ఓకే ఓకే.
ఇప్పుడు ముగ్గులు కరువు అయిపోతున్నాయి.
<laughs> ముగ్గులా మొత్తం పెయింటే.
<laughs> అందుకని ఈ ముగ్గు వేసుకున్నా కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఇలా
బ్యూటిఫుల్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఈ అష్టమికి డెఫినెట్ గా అనఘాష్టమి చేసుకో, వ్రతం చేసుకోలేని వాళ్ళు ఇంకొక తరుణోపాయం ఈ విధంగా కూడా చేసుకోవచ్చు
తరుణోపాయము తర్వాత ఈ కలసంలోని కొబ్బరికాయలతో ప్రసాదం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
చేసుకుని ఆ కలసాల్లో ఏం వేయాలి అనే డౌట్ కూడా అందరికి వస్తుంది కాబట్టి ఒక దాంట్లో బియ్యం వేసుకోండి, ఒక దాంట్లో ఆ, నీరు వేసేసి సుగంధ ద్రవ్యాలు వేసుకోండి, రెండు మామిడి కొమ్మలు వేసుకోండి.
అవును, నీళ్ళు
ఆ మామిడి కొమ్మల మీద కొబ్బరికాయ పెట్టుకోండి, కొబ్బరికాయ మీద బ్లౌజ్ పీస్ పెట్టుకోండి.
రైట్,
ఆ బ్లౌజ్ పీస్ కూడా బీరువాలో పెట్టుకోండి. ఇంకా మీ దగ్గర ఏవైతే లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, గోమతి చక్రాలు ఉంటాయో అవన్నీ కూడా పెట్టి ఆ రోజు పూజ చేసుకోండి. మళ్ళీ తిరిగి ఏమంటే వాటికి శక్తి మళ్ళీ వస్తుంది, శక్తి తిరిగి వస్తుంది, ఎనర్జైజ్ అవుతుంది అనమాట.
డెఫినెట్ ఎనర్జైజ్ అవుతాయి. రైట్
మొన్న మొన్నే మనం ఎనర్జైజ్ మంత్రం కూడా చెప్పాం. అలాగే కాలభైరవుడికి చెప్పిన ప్రక్రియ కూడా చాలా మంచి ప్రక్రియ పద్మిని.
రైట్
వాళ్ళ సమస్త దోషాలు కూడా పోతాయి అన్నమాట.
రైట్, బ్యూటిఫుల్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.